ఈ నెలాఖరు నుంచి ఈ మూడు రాసులవారికి తిరుగుండదు. లక్ష్మీదేవి మీ ఇంటికి వెతుక్కుంటూ రావాల్సిందే. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చెయ్యండి. ఈ సంవత్సరం చివరిలో ఆకాశంలో రెండు పెద్ద మార్పులు జరిగే సమయం వచ్చింది. దేవతల గురువు బృహస్పతి వక్రీ కావడం, కర్మాధిపతి శని మార్గీ కావడం. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఇది సాధారణ విషయం కాదు. ఈ రెండు గ్రహాల మార్పు కొంతమంది జీవితాల్లో అద్భుతమైన శుభ ఫలితాల దారిని తెరవబోతోంది. ముఖ్యంగా ఈ మూడు రాసుల వారికి ఇక తిరుగుండదు. లక్ష్మీదేవి వారి ఇంటికే వస్తుంది. ఒకటి, మకర రాశి. మకర రాశి వారికి ఈ కాలం నిజంగా బంగారు అవకాశాల సమయం. వివాహం, భాగస్వామి.